యేసును అనే దోణిలో నీవు ఆయనను ఉంచుకుంటే మీ జీవితంలో ఎదురయ్యే తుఫానులను ఆయన శాసించగలడు. If you are in the boat of Jesus, you can rule the storms of in your life. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవిత గమ్యములో జరిగే తుఫానులను నీవు ఎదిరించగలిగినటువంటి వాడుగా ఉన్నావు. ఎప్పుడు నీవు ఎదిరించగలవనంటే యేసును నీ దోణిలో నీవు ఉంచుకున్నప్పుడు మాత్రమే. దోణి అనే జీవితము నీకు దేవుడు అనుగ్రహించాడు. ఆ దోణి అనే జీవితంలో ఎవరిని ఉంచుకోవాలి? నీవు యేసయ్యను ఉంచుకోవాల్సిన వాడివై. ఆ యేసయ్యను నీవు నీ దోణిలో ఉంచుకున్నట్లయితే కష్ట ప్రమాదాలు జరుగుతుండవచ్చు సర్వసాధారణంగా, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసును నీ దోణిలో నీవు ఉంచుకుంటే నీ కదిలేటువంటి ప్రతి తుఫానును ఆయన ఏం చేయగలడు? శాసించగలిగినటువంటి దేవుడైనా. He can rule. ఆయన దానిని శాసించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కష్టాలు ప్రమాదాలు జరగక మానవు, కానీ అవి కేవలము మనలను బలపరచటానికి తరచుగా జరిగే ఒక పరీక్షలుగా నీవు చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా.